వాంకోవర్ అంతా ఉన్నాయి ఈ చెట్లు రోడ్ల పక్కన. ఎప్పుడో జపాన్ నుంచి ఒక మూడు వందల చెట్లు గిఫ్ట్గా వచ్చినాయి. ఎందుకంటే కెనేడియన్ ఆర్మ్ ఫోర్సెస్ చేసిన ఆ సర్వీస్ వలన అనమాట. సో వాషింగ్టన్ కూడా వచ్చినాయి కొన్ని వేలు అనుకుంటాను అక్కడ. మాకు ఇక్కడ త్రీ హండ్రెడే, బట్ ఇప్పుడు అన్ని చోట్ల ఇవే రోడ్ పక్కన. అది I want to Zoom చేసి చూపిస్తాను. ఇది కెమెరాలో పెట్టడం, ఈ అందం ఏమంటారు, బంధించడం impossible impossible. Let me try. తీసుకొస్తాను దగ్గరికి. ఓకే చూడండి, చూసారా గుత్తులు గుత్తులుగా పూలు. పూలంటే ఇష్టం లేని వాళ్ళు ఉండరు అఫ్ కోర్స్. పెద్దగా పట్టించుకొని వాళ్ళు కూడా ఇది ఆగి చూడాల్సిందే. చూడండి, ఒక కొమ్మ కొమ్మ కొమ్మకో సన్నాయి, కోటి రాగాలు ఉన్నాయి. ఏదోలే పిచ్చి పాట గుర్తొచ్చింది. ఓకే, ఇక్కడ కలర్ బాగుంది. ఇది ట్రూ కలర్, ఈ పింక్. నా కెమెరాలో లైటింగ్ నేను సరిగ్గా సెట్ చేయలేదు. ఈ చెట్టు పిచ్చి పిచ్చిగా వైల్డ్గా పెరుగుతుంది. Let me Zoom out చేస్తాను. మామూలుగా అయితే మున్సిపాలిటీ వాళ్ళు రోడ్ పక్కన పెంచే చెట్లని మంచి షేప్లో చుట్టూ కట్ చేసి మంచి షేప్లో మెయింటైన్ చేస్తారు. ఇక్కడ మా గార్డెన్లో ఇది ఒక వైల్డ్ ఏరియాలో ఉంది. అంటే అంటే ల్యాండ్స్కేప్ ఏమీ లేకుండా ఈ పక్కన అంతా మేము వదిలేస్తున్నాం అనమాట. అంటే సిటీ రూల్ ప్రకారం చేయాలి అలా. అది ప్రొటెక్టెడ్ ఏరియాలో ఉంది. ఇది చేయొచ్చు, మేము కూడా ట్రిమ్ చేయొచ్చు, కానీ నాకు ఎందుకో ఈ పిచ్చి పిచ్చిగా పెరిగిన ఈ చెట్టు అంటే I love it. దీనికి ఒక షేప్ లేదు, అన్ని వైపులా తిరిగి చూపిస్తున్నాను, ఒక షేప్ లేదు. ఎలా అంటే అలా. I hope మీకు ఏదన్నా కొంచెం అన్నా దీని అందం తెలిసిందో లేదో నాకు తెలియట్లేదు. I hope I did.